హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాను బలహీనపడుతున్నప్పటికీ ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ వస్తుంటాయి కాబట్టి అవన్నీ మీరు మిస్ కాకుండా అయితే చూడొచ్చు. ఇక టాపిక్ లేక వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగాల్ తుఫాను తీరం దాటి బలహీనపడుతున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ రోజు సాయంత్రానికి ఇది పూర్తిగా బలహీనపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయినప్పటికీ దీని ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో పలు జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ముఖ్యంగా దీని ప్రభావంతో ఏపీలో తిరుపతి, శ్రీ సత్యసాయి, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, నెల్లూరు, చిత్తూరు, శ్రీకాకుళం, అనంతపురం జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అన్నమయ్య, కర్నూలు, ప్రకాశం, పల్నాడు, బాపట్ల, వైఎస్ఆర్ కడప, గుంటూరు, నంద్యాల, ఎన్టీఆర్ కోనసీమ, కృష్ణా, కాకినాడ, ఏలూరు, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, పార్వతీపురం, తూర్పుగోదావరి, విజయనగరం జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇక అలాగే తెలంగాణలో కూడా ఇవాళ పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, హనుమకొండ, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో, అదేవిధంగా మహబూబాబాద్, వరంగల్ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది.